హాయ్ అండి, welcome back to Tejlu kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి మన వీడియోలో healthy calcium rich recipe ragi boorelu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి వేడి వేడిగా తింటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అండ్ అలాగే ఇవి ఇలా పొంగుతూ ఎటువంటి పగుళ్ళు లేకుండా రావాలంటే వీడియోలో కొన్ని టిప్స్ అయితే చెప్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు ఫాలో అవ్వండి. సో ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఓ బౌల్లో రెండు కప్పుల రాగి పిండిని తీసుకోండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడిని, అలాగే రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు కాస్త ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఇలా ఓసారి అంతా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. అంటే రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. నెక్స్ట్ అందులోకి కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా కరిగేదాకా బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ దీనికి మనం ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం అంతా కూడా కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని ముందుగా మనం రెడీ చేసి ఉంచుకున్న రాగి పిండిలో వేసేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లంలో ఉండే నలకలు రాకుండా ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ అలా ఏమీ ఉండవు అనుకుంటే గనక డైరెక్ట్గా వేసేసుకోండి. ఇలా అంతా వేసేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. కొంచెం వేడి తగ్గాక చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. టిప్ నెంబర్ వన్, ఇలా మీరు చేత్తో ఎంత బాగా కలుపుకుంటే బూరెలు అనేవి అంత బాగా వస్తాయి. నేనైతే ఆల్మోస్ట్ ఫైవ్ మినిట్స్ దాకా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నాను. ఇక్కడ చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కాస్త వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా ఉండేలా చూసుకోవాలి. టిప్ నెంబర్ టూ, ఈ పిండి అనేది గట్టిగా ఉన్నా అలాగే కొంచెం పల్చగా ఉన్నా కూడా బూరెలు అనేవి సరిగా రావండి. సో మీడియం కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీకు పిండి ఇంకా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే పిండి లూజ్ అయితే కనుక ఒక స్పూన్ రాగి పిండిని కానీ లేదా గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకొని రైట్ కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం బూరెల్ని రెడీ చేసుకుందాం. దీనికి ఒక పాలిథిన్ పేపర్ని తీసుకోండి, లేదా మనకి సరుకులు వస్తాయి కదా ఆ పేపర్నైనా తీసుకొని కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇలా పిండి ముద్దలో నుంచి కాస్త పిండిని తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ సర్కిల్ షేప్లో రెడీ చేసుకోండి. మరీ పల్చగా ఒత్తుకోవద్దండి, అలానే మరీ మందంగా కూడా చేసుకోవద్దు, మీడియం సైజులో ఉండేలా చూసుకోండి. సో ఇదే ప్రాసెస్లో ఒక రెండు మూడు బూరెల్ని రెడీ చేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి వన్ బై వన్ యాడ్ చేసుకోండి. టిప్ నెంబర్ త్రీ, ఆయిల్లో రెండు మూడు బూర్లను ఒకేసారి వేసేస్తే ఆయిల్ టెంపరేచర్ అనేది తగ్గిపోతుందండి. సో బూర్లు అనేవి పగిలే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కనుక ఒకటి తర్వాత ఒకటే ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ చూడండి బూర అనేది ఎంత బాగా పొంగిందో. సో ఇదే ప్రాసెస్లో మిగతావన్నీ కూడా వేసేసుకొని ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసుకోవడానికి టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. మన హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ అందించే కాల్షియం రిచ్ ragi boorelu రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఈ బూరెల్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండోయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.